హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు special recipe paneer butter masala. Same దాబాలో ఉన్నట్టు లేకపోతే రెస్టారెంట్ స్టైల్లో చేస్తున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్ అయితే చూసేయండి. నేను మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి కూడా క్లీన్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చిన్న సైజులో ఉన్న మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా క్లీన్ చేసేసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే రెండు టమాటాలు పెద్దవైనా సరిపోతాయి. ఇక్కడ ఫ్రెష్గా తీసుకున్న అల్లం ముక్కలు కూడా కడిగేసుకొని కట్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ పన్నీర్ అయితే తీసుకున్నానండి. పావు కిలో అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను. ఇలా స్లైస్ లాగానైతే కట్ చేసుకున్నానండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇలానైతే నేను కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఇందాక మనం కట్ చేసుకున్నవి అన్నీ వేయించుకోవాలి. ఇక్కడ నేను బట్టర్ అండ్ నెయ్యి ఉపయోగిస్తున్నాను. ఆయిల్ మాత్రం ఉపయోగించట్లేదండి. టోటల్గా ఈరోజు కర్రీ అయితే బట్టర్ అండ్ నెయ్యితో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా అయితే ట్రై చేయండి. నెయ్యి బట్టర్ వేడెక్కింది. ఇప్పుడు పన్నీర్ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి ఫ్లేమ్ అనేది ఫస్ట్, తర్వాత సిమ్లో అయితే టోటల్గా పెట్టేసేయండి. పన్నీర్ ముక్కలు స్లోగా కుక్ అవుతాయనే లోపల దాకా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడుగా మంచిగా మెత్తగా స్పాంజీ లాగా ఉంటాయండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. పన్నీర్ ముక్కలు వేయించుకోవడానికి నాకు పావు గంట టైం అయితే పట్టింది. ఇలా పన్నీర్ ముక్కలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూడండి, ఇలాంటి కలర్లో వేగాలి. మొత్తం బ్రౌన్ కలర్ రాకూడదు, అలాగని వైట్ కలర్ ఉండకూడదు. ఈ కలర్ అయితే రావాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు అన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో రెండు ఇలాచి, రెండు లవంగాలు అయితే వేసుకున్నాను. మీరు మీ స్పైసీని బట్టి మసాలా టేస్ట్ బట్టి అయితే వేసుకోండి. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి మసాలాలు ఎక్కువ యాడ్ చేయలేదు. ఇక్కడ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క కూడా తీసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఉల్లిపాయలు, అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి ఇలా ఫ్రెష్గా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కాజు అయితే యాడ్ చేశాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా సాల్ట్ వేసేయండి, తొందరగా మగ్గిపోతాయి. ఇక్కడ టమాటాలు వేసిన తర్వాత నేనైతే సాల్ట్ వేసుకున్నాను. సిమ్లో పెట్టేసి ఇలా సాల్ట్ వేసుకొని మూత పెట్టేయండి. ఒక పది నిమిషాల తర్వాత ఉల్లిపాయ, టమాటా, వెల్లుల్లి అన్నీ వేగిపోతాయి. ఈ మసాలానే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే కర్రీకి ఇస్తుంది. ఇక్కడ టమాటాలు ఇవన్నీ అయితే వేగిపోయాయి చూడండి.
ఇప్పుడు ఇంకో ప్యాన్ అయితే పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇలా కడాయి అయితే పెట్టేసుకొని బట్టర్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే తినకపోతే ఆయిల్ కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ పన్నీర్ పన్నీర్ కోసం ఇలా బట్టర్ అండ్ నెయ్యి అయితే వేసుకున్నాను. టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఇక్కడ వేగిన తర్వాత జీరానైతే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ రెండు లవంగా, రెండు ఇలాచి యాడ్ చేశాను. ఇప్పుడు ఫ్రెష్గా కడుక్కున్న కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇది ఒక నిమిషం అలా వేయించుకున్న తర్వాత మంచి స్మెల్ అయితే ఉంటుందండి. ఇలా కరివేపాకు మీరు ఫస్టే వేసుకొని ఫ్రై చేసుకోండి. కర్రీ అయిపోయేంత వరకు కూడా కరివేపాకు మెత్తబడదు, క్రిస్పీగా అలానే ఉంటుంది. ఇక్కడ కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని, తర్వాత బిర్యానీ ఆకులు కూడా వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మగ్గించండి. ఇందాక మనం ఫ్రై చేసుకున్న టమాటా, వెల్లుల్లి, అల్లం మసాలానైతే మిక్సీ పట్టుకోవాలి. చల్లారిన తర్వాత నేను ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఉల్లిపాయ ఇంకా వేగలేదండి, ఇంకొంచెం అయితే వేగాలి. ఒక నిమిషం తర్వాత నాకైతే కొంచెం వేగింది. తర్వాత నేను పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేశాను. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం గరం మసాలా అండ్ జీరా పౌడర్ ఇందులో అయితే వేసుకున్నాను. తర్వాత కారం కూడా రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే మా టేస్ట్ను బట్టి నేను ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక పచ్చిమిర్చి అయితే ఇలా వేసుకున్నానండి సుంచేసి. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసేసి ఒక్క నిమిషం అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేశాను. ఐదు నిమిషాలు అయితే నాకు ఇలా ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చేసింది మసాలా నుంచి. తర్వాత పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే గ్రేవీ అనేది పన్నీర్ ముక్కలకు బాగా పట్టాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా ఆయిల్ అయితే లైట్గా పైకి వచ్చేస్తుంది. ఇంకొక ఐదు నిమిషాలు నేనైతే సిమ్లో పెట్టి ఉడికించుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలో కానీ రైస్లో కానీ పర్ఫెక్ట్గా ఉండే dhaba style restaurant style curry ready అయిపోయిందండి.